హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్లో కథలు వింటూ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఫాలో అవుతూ లైక్స్ ఇస్తూ హైప్ ఇస్తూ కామెంట్స్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు యార్. మది కోరిన ప్రణయం పార్ట్ సిక్స్టీతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. అలాగే మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. నైని, ఏమైంది, ఎందుకు డల్గా ఉంటున్నావు ఈ మధ్య అని అడుగుతారు సుప్రజ. నేనెక్కడ డల్గా ఉన్నానమ్మా, నేను బాగానే ఉన్నాను కదా, నీకెందుకు ఆ డౌట్ వచ్చింది అని అడుగుతుంది నైని. ఆ మాత్రం తెలీదా నిన్ను చూస్తుంటే? ఎప్పుడు ఎలా ఉంటావు, ఇప్పుడు ఎలా ఉంటున్నావు? ఎగ్జామ్స్ అయిపోయాక ఫుల్ జోష్లోకి వెళ్ళిపోతావు అనుకుంటే ఎగ్జామ్స్ అయిన దగ్గర నుంచి అంత డల్గా ఉంటున్నావేంటి? హయ్యర్ స్టడీస్కి వెళ్ళమన్నా వెళ్ళను అంటున్నావు, ఏమైంది అని అడుగుతారు నైని పక్కన కూర్చొని అనునయంగా. చదివింది చాలే అమ్మా, ఉద్యోగం వచ్చేసింది కదా క్యాంపస్లో, ఇప్పుడు నేను అమెరికా వెళ్ళి ఎంఎస్ చేయకపోతే నష్టమేమైనా వచ్చిందా? ఇక్కడ ఏమైనా మంచి కోర్సులు నాలుగు ఇంకొంచెం నేర్చుకుంటే మంచి ఆఫర్సే వస్తాయి కదా. అయినా ప్రైవేట్గా రాద్దాం అనుకుంటున్నానులే ఎంటెక్ కానీ ఎంబీఏ కానీ. నువ్వు అన్నయ్య కోసం ఇంట్లోనే ఉండిపోతున్నావు కదా, ఇక హాస్పిటల్కి వెళ్ళు. ప్రస్తుతం నేను ఇంట్లోనే ఉన్నాను కదా, అన్నయ్యని నేను చూసుకుంటాను అని అంటుంది నైని. ఏదైనా ఉంటే నాకు చెప్పు, మనిద్దరం ఫ్రెండ్స్ లాగే కదా ఉంటున్నాం. నీలో నువ్వే బాధపడొద్దు, నాకైతే నువ్వేదో విషయంలో బాధపడుతున్నావు అనిపిస్తుంది. ఎవరినైనా ఇష్టపడ్డావా? అలాంటి విషయం ఏమైనా ఉంటే నాతో చెప్పు, పర్వాలేదు. ఆ అబ్బాయి నీకు సరైనవాడు అనిపిస్తే మాకేమీ అభ్యంతరం లేదు అని అంటారు సుప్రజ. అలాంటిదేమీ లేదమ్మా, అన్నయ్య గురించి ఆలోచిస్తున్నాను, అంతకుమించి ఏమీ లేదు. అయినా బాగా ఎగ్జామ్స్కి నిద్రమాని మరీ చదవడం వల్లేమో కొంచెం ఒంట్లో నీరసంగా ఉంటుంది, దానివల్ల నీకు అలా అనిపిస్తుందేమో, అంతకుమించి ఇంకేం లేదు అని అంటుంది నైని. మరెందుకు ఉదయాన్నే లేచావు, పడుకోవలసిందిగా? చెప్పాగా ఎగ్జామ్స్కి త్వరగా లేవడం అలవాటైపోయి మెలకు వచ్చేస్తుంది. రాత్రుళ్ళు ఆ డ్రామాస్ చూడడం మానేసి త్వరగా పడుకుంటే బాగుంటుంది అని ఆవిడ యోగా చేసుకోవడానికి రెడీ అవుతుంటే, నేను కూడా యోగా చేస్తానమ్మా, ఇక నుంచి నాకు కూడా నేర్పించు అని అంటుంది నైని. ఏంటి నువ్వే అని అంటారు సుప్రజ నవ్వుతూ. ఇక జాబ్కి వెళ్తే కూర్చొని చేయాలి కదా అమ్మా, ఇప్పటి నుంచే ఫిట్నెస్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం మంచిది కదా అని నవ్వుతూ అంటుంది నైని.
పర్వాలేదు, ఇప్పటికైనా ఫిట్నెస్ మీద ఆలోచన వచ్చింది, సరే పద అంటారు. నేను బ్రష్ చేసి వచ్చేస్తా, బ్రష్ కూడా చేయలేదు అని లోపలికి వెళ్తుంది నైని. దేని గురించో ఆలోచిస్తుంది, అందులో అనుమానమే లేదు. కానీ ఏమై ఉంటుంది, ఒకసారి భూమిని అడగాలి అని అనుకుంటారు సుప్రజ గారు. హర్ష గారు హాస్పిటల్కి, విజయ్ ఆఫీస్కి వెళ్ళాక హాల్లో కూర్చొని హర్ష గారు విజయ్ మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటూ, ఒక ఆడపిల్ల వయసుకి వచ్చిందంటే ఇంకా పెళ్లి గురించే మాట్లాడతారా, వీళ్ళకి నేనేమీ కాను, అయినా నా కోసం ఆలోచిస్తున్నారు అని ఆలోచిస్తూ గత ఆలోచనల్లోకి వెళుతుంది భూమి. ఆడపిల్లకి వయసు వస్తే అందరూ పెళ్లి గురించే మాట్లాడతారా అని భూమి ఆలోచనల్లోకి వెళ్ళిపోతుంది. శేఖర్, మీ అమ్మాయి వయసుకు వచ్చింది కదా, మా అబ్బాయికి మీ అమ్మాయిని ఇస్తారా, బంగారంలా చూసుకుంటాం అని శేఖర్ గారిని ఇంటికి వచ్చి మరీ అడుగుతారు ఆ ఊరిలో ఉన్న ఒక ఆసామి. మా అమ్మాయి చిన్నపిల్లండి, అప్పుడే పెళ్ళేంటి అని అడుగుతారు శేఖర్ గారు. అతను అలా డైరెక్ట్గా అడిగేసరికి అసహనంగా, అంతెత్తుంటే చిన్నపిల్ల అంటారేంటి, పొడవుంది కానీ వయసు ఇంకా చిన్నదేనండి, మొన్ననే పద్నాలుగు వచ్చింది, ఇప్పుడేం పెళ్ళండి అని శేఖర్ గారు అనగానే, పెద్దదయింది కదా, పెళ్లి చేయడానికి ప్రాబ్లం ఏముంది, మా ఇంట్లో తనేమీ కష్టపడదు అని వాళ్ళు అడుగుతుంటే, నాకిప్పుడు పెళ్లి చేసే ఉద్దేశం లేదండి, మా అమ్మాయికి తనని చదివించాలి అనుకుంటున్నాను అని సున్నితంగా చెప్పాల్సింది చెప్పేస్తారు శేఖర్ గారు. సరే సరే, ఆడపిల్ల ఉంటే అడగడం సర్వసాధారణం కదా, అందుకే అడగడానికి వచ్చాంలే అని వెళ్ళిపోతారు వాళ్ళు. అప్పటికే వాళ్ళు అలా అడుగుతుంటే భూమి కోపంగా చూస్తుంది వాళ్ళని. వయసుకు మించి ఎత్తు పెరిగింది, అందుకే అందరికీ పిల్ల బాగా కనిపిస్తున్నట్టుంది శేఖర్. ఇప్పుడే ఇంత ఎత్తుంది, ఇక ముందు ముందు ఇంకా పెరుగుతుందేమో. నీ కూతురికి వరుణ్ణి వెతకాలి అంటే నువ్వు బాగా కష్టపడాలి. ఎక్కడున్నాడో మరి నీకు కాబోయే అల్లుడు శేఖర్ అని నవ్వుతూ అక్కడే ఉన్న పక్కింట్లో ఉండే బామ్మగారు భూమి బుగ్గలు లాగుతూ అంటారు. అందానిదేముందులేండి, మంచి మనసున్న వాళ్ళు దొరికితే చాలు, చేసేయొచ్చు అంటారు భారతి గారు. అలా అంటావేంటి భారతి, ఎందుకు దొరకరు? అలా అని ఎవరిని పడితే వాళ్ళని ఈ అందాల భరిణి పక్కన నిలబెడితే పచ్చని పైరుకి దిష్టి తగలకుండా దిష్టి బొమ్మ కట్టినట్టు ఉంటుంది అని నవ్వుతూ అంటారు బామ్మ. అప్పటికే ఆ మాటలు తన ముందు మాట్లాడుతుంటే కోపం వచ్చిన భూమి, అసలు ఇప్పుడు నా పెళ్లి గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? నేను ఇప్పుడు చదువుతున్నాను, అప్పుడే ఆ విషయాలు ఎందుకు మాట్లాడడం?
దానికి తోడు అమ్మ ఏం మాట్లాడుతుంది నాన్న? మీ ఆవిడని చూస్తే నాకేదో అనుమానంగా ఉంది. మంచి సంబంధం అని ఎవరిని పడితే వాళ్ళని మాత్రం నాకు తేకండి. అయినా ఇప్పుడు నేను ఇంకా చిన్న పిల్లనమ్మా, ఈ పెళ్లి విషయాలు ఇప్పుడు ఎందుకు? కానీ ఆకలి వేస్తుంది, ముందు కడుపులోకి లోడు వేయాలి, త్వరగా భోజనం పెట్టు అని అంటుంది భూమి. చిన్న పిల్లవా? నీ వయసుకి మా నాన్న వాళ్ళు నాకు పెళ్లి చేయడానికి సంబంధాలు కూడా చూడడం మొదలుపెట్టారు అని అంటారు భారతి గారు. మీ నాన్నకి ఏం పని లేక నీకు పెళ్లి చేయాలి అనుకున్నారులే, మా నాన్నకి మాత్రం పని చాలా ఉంది, అందుకే ఇప్పుడే పెళ్లి చేయాలి అనుకోరు. ముందు నేను బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సంపాదించాలి, ఆ తర్వాతే పెళ్లి సంగతి. అప్పుడు వరకు నా పెళ్లి గురించి ఆలోచించొద్దు నాన్న అని అంటుంది భూమి. అలాగే బంగారం, సరదాగా ఇప్పుడు అంటున్నారు అమ్మమ్మ గారు నీ ఎత్తు చూసి. నిజంగానే నీ పక్కన నిలబడాలి అంటే అవతలివాడు రాజకుమారుడిలా ఉండాలి, అప్పుడే ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారు. అలాంటి వాడు ఎక్కడున్నాడో నేనెంత కష్టపడాలో వెతకడానికి అని నవ్వుతూ అంటారు శేఖర్ గారు. నువ్వంత కష్టపడాల్సిన అవసరం లేదులే శేఖర్, బంగారు బొమ్మలా ఉన్న నీ కూతుర్ని చేసుకోవడానికి అతనే వస్తాడేమో, లేదంటే నీ కూతురికి అతను ఎదురు పడతాడేమో, లేదా నీ కూతురే అతన్ని వెతుక్కుంటూ వెళ్తుందో ఎవరికి తెలుసు అని అంటారు నవ్వుతూ బామ్మ. అబ్బా ఇంకాపండి, ఇప్పుడు ఈ పెళ్లి గురించి టాపిక్ ఎందుకు అని భూమి అంటుంటే, ఇంట్లో ఆడపిల్ల ఉంది అంటే అదే మాట్లాడుకుంటారు తల్లి. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న మా బంగారు తల్లికి ఎలాంటి వాడు వస్తాడు, ఎలాంటి వాడిని వెతకాలి అని ఎప్పుడూ ఆలోచన ఉంటుంది ఆ తండ్రికి. నువ్వేమో వయసుకు మించి ఎత్తు పెరిగిపోయావు, అందరి కళ్ళు పడ్డాయి అప్పుడే నీ మీద, మరి నిన్ను కాపాడుకుంటూ ఉండాలి కదా మీ నాన్న అని అంటారు బామ్మగారు. నాన్న ప్లీజ్, నాకు మాత్రం పెళ్ళి అప్పుడే చేయాలని అస్సలు అనుకోవద్దు. నేను ఉద్యోగం సంపాదించే వరకు పెళ్ళి మాత్రం చేసుకోను నాన్న ప్లీజ్ అని అంటుంది. ఎక్కడ తండ్రి తనకు అప్పుడే పెళ్లి చేయాలనుకుంటున్నాడేమో అని. నీకిప్పుడే నేను పెళ్ళెందుకు చేస్తాన్రా, నిన్ను గొప్ప స్థాయిలో చూడాలని నా కోరిక. ఇరవై ఏళ్ళు దాటే వరకు పెళ్లి మాట అయితే ఎత్తను, ఆ తర్వాత మంచి సంబంధం వస్తే మాత్రం చేసేస్తాను, చదువు కంటిన్యూ చేయొచ్చు అని అంటారు నవ్వుతూ. సర్లే, అప్పటి వరకు ఎవరైనా వచ్చి అడిగినా మా అమ్మాయి చిన్నపిల్ల ఇప్పుడు చేయదలుచుకోలేదు అని మాత్రం చెప్పేయండి నాన్న, అస్సలు కమిట్ అవ్వద్దు అని చెప్పి తల్లికి హెల్ప్ చేయడానికి అన్నీ తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్తుంది.
మీ నోటి మాట ఫలించాలమ్మా, నా కూతురికి రాజకుమారుడు లాంటి అబ్బాయి రావాలి అని అంటారు శేఖర్ గారు. ఆ మాట భూమి చెవిలో కూడా పడుతుంది. అదంతా గుర్తుకు రాగానే దక్ష్ కళ్ళల్లో మెదులుతాడు భూమికి. దక్ష్ రూపం కళ్ళ ముందు కనిపిస్తుంటే పెదాలపై చిన్న నవ్వు వచ్చి రాజకుమారుడు మీరేనా అని అనుకుంటుంది అప్రయత్నంగా. క్షణాల్లోనే మళ్ళీ నోనో, మళ్ళీ నేను ఇలా ఆలోచించకూడదు అని తన పనిలో తాను మునిగిపోతుంది. కానీ ఆయన సేఫ్గా ఇంటికి వచ్చేస్తే చాలు, అనుకున్న పనులు అయిపోయి అని అనుకుంటుంది మళ్ళీ. భూమి సాయంత్రం నాలుగైన దగ్గర నుంచి ఎప్పుడు దక్ష ఇంటికి వస్తాడా అని గుమ్మంలోకి ఇంట్లోకి తిరుగుతూనే ఉంటుంది. ఇక దక్ష గురించి ఆలోచిస్తూ కూర్చొని ఆ రోజు నయనీతో మాట్లాడాలి, అద్వైత్తో మాట్లాడాలి అనుకున్న విషయాలన్నీ పక్కన పెట్టేస్తుంది భూమి. ఫోన్ చేద్దామని ఫోన్ చేతిలో పట్టుకొని దక్ష నెంబర్ని ఓపెన్ చేస్తుంది. కానీ మళ్ళీ వెంటనే క్లోజ్ చేసేస్తుంది. అలాగే నాలుగింటి నుంచి ఐదున్నర వరకు బయటికి లోపలికి తిరుగుతూనే ఉంటుంది. ఎంతకీ దక్ష రాకపోయేసరికి ఇంకా రాలేదేంటి, సాయంత్రం కల్లా వచ్చేస్తారు అని అన్నారు కదా మేడం, ఒకవేళ నైట్ అయిపోతుందా అని దక్ష వాళ్ళ ఇంటి వైపు చూస్తూ గార్డెన్లో కూర్చుండిపోతుంది. హలో మేడం, ఒక్కరే కూర్చున్నారేంటి, రావచ్చు కదా అక్కడికి అని అంటుంది ఆద్య అక్కడికి వచ్చి. అయిపోయిందా నిద్ర, మరీ అంత నిద్రపోతున్నావేంటి ఈరోజు అని అడుగుతుంది భూమి చిన్న స్మైల్తో. భలే అడుగుతున్నావమ్మా, ఎలా సరిపోతుంది? గత ఇరవై రోజులుగా నీ దగ్గర పడుకోబెట్టుకొని అర్ధరాత్రి పన్నెండు వరకు చదివించి తెల్లారి మూడింటికి లేపి బుక్కు పట్టించేదానివి కదా నా చేత. ఆ మెలకువతో ఉన్న టైం అంతా ఇప్పుడు నిద్రపోతే గానీ నాకు నిద్ర సరిపోదు. అసలే కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వస్తే మా బావ ఫీల్ అయిపోడు అని నవ్వుతూ అంటుంది ఆద్య. అయితే ఇప్పుడెందుకు లేచో, మరి కంటిన్యూగా అలాగే నిద్రపోవాల్సిందిగా, కడుపులో ఆకలి పడుకోనివ్వదుగా, అందుకే లేవాల్సి వచ్చిందిలే. కడుపులోకి ఎత్తివేశాక మళ్ళీ పడుకోవచ్చు. నైని ఏమైనా ఫోన్ చేసిందా అని అడుగుతుంది ఆద్య. చేయలేదు, రేపు చేయాలి తనకి అని అంటుంది భూమి. ఆద్యతో మాట్లాడుతుంది కానీ చూపంతా కూడా దక్ష వాళ్ళ ఇంటివైపే ఉంటుంది. కాసేపు మాట్లాడి సరే నేను వెళ్తాను, త్వరగా తినేసి మళ్ళీ బొజ్జోవాలి అని అంటుంది ఆద్య. అంత నిద్రపోయినా ఇంకా నిద్ర వస్తుందా నీకు? ఈ ఒక్కరోజే నువ్వు నిద్రపోయేది, రేపటి నుంచి ఉదయాన్నే లేచి ఇక్కడికి రావాలి. నెల రోజుల్లో కొన్ని వంటలు నేర్చుకో నువ్వు, లేకపోతే మా అన్నయ్య పరిస్థితి ఏంటమ్మా అసలు అని అంటుంది భూమి చిరుకోపంగా.
మీ అన్నయ్య పరిస్థితికేమి? ఇన్ని రోజులంటే నువ్వు పెళ్లి చేసుకొని బయటికి వెళ్తే అనే ఆలోచన ఉండేది. ఇప్పుడు నువ్వు ఇక్కడే ఉంటావుగా పెళ్ళైపోయినా అని ఆద్య అనగానే, నిన్న చెప్పాను కదా ఆద్య, మళ్ళీ అదే మాట్లాడుతున్నావు అని అంటుంది భూమి కోపంగా. ఓకే, మా అద్వైత్ అన్నయ్య నైనీకే అని నువ్వు అనుకుంటున్నావు, సరే నేను అదే అనుకుంటా. ఎందుకంటే నువ్వు ఒప్పించినా ఒప్పిస్తావు నైని కోసం అన్నయ్యనే. కానీ మా పెద్దన్నయ్య గురించి ఆలోచించు, చాలా మంచివాడు. కోపంగా కనిపించినా ఆ కోపంలో కూడా మన మీద కేరింగ్, ప్రేమ మాత్రమే ఉంటాయి. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించమ్మా అని భూమి చూస్తున్న చూపుకి ఎక్కడ కొడుతుందో అన్న భయంతో అక్కడి నుంచి పరుగున వెళ్ళిపోతుంది ఆద్య. ఆద్య అలా పరుగు పెడుతుంటే కోపం కాస్త నవ్వుగా మారిపోతుంది భూమికి. మా పెద్దన్నయ్య గురించి ఆలోచించు అని ఆద్య మాటని తలుచుకొని నాకు ఆలోచించే టైం కూడా మీ అన్నయ్య ఇవ్వలేదు అని అనుకుంటుంది. అందరి సంతోషాల గురించి ఆలోచించడం కాదు, నీ సంతోషాల గురించి నువ్వు ఆలోచించు. అంత ధైర్యంగా ఆ ఇంటి నుంచి బయటపడింది ఎందుకు? జీవితాంతం జీవోత్సవంలా బతకడానికా? నీకేం కావాలో నీ మనసుని అడుగు, నీ మనసు చెప్పినట్టు వినడం నేర్చుకో అని దక్ష అన్న మాటలు చెవుల్లో మారుమోగుతుంటే మొదటిసారి కళ్ళు మూసుకొని తన గుండె మీద చేయి వేసుకొని ఆలోచించడం మొదలు పెడుతుంది భూమి. ప్రశాంతంగా ఆలోచిస్తున్న భూమి కళ్ళ ముందు దక్ష ప్రత్యక్షం అవగానే తన పెదాలపై చిన్న నవ్వు వచ్చేస్తుంది. అదే టైంలో తన గుండె కూడా స్పందించడం మొదలు పెడుతుంది చిన్న అలజడితో. ఆ క్షణం రోజు తన ఆలోచనలు పక్కన పెట్టడానికి మ్యూజిక్ వినే భూమి తను వింటున్న పాటల్లో నుంచి ఒక పాటని అప్రయత్నంగా హమ్ చేయడం మొదలు పెడుతుంది. వెంటనే తన పక్కనే ఉన్న ఫోన్ తీసుకొని ఆ పాటని ప్లే చేస్తూ కళ్ళు మూసుకుంటుంది. గుండెకి సవ్వడెందుకో, పెదవులకి వణుకెందుకో, పరువానికి పరుగెందుకో, తనువుకి తపనెందుకో, ఏమిటి కొత్త వింత, మదిలో ఏదో పులకింత, అర్థం కాని కవ్వింత, ఆశల గిలిగింత, ఇదేనేమో ప్రేమ, నవయవ్వన సీమ, ఇదే సుమా ప్రేమ, ఆ మదనుడి మహిమ. పాట ప్లే అవుతున్నంతసేపు తను కూడా పెదాలు కదిలిస్తూ చిన్నగా హమ్ చేస్తుంది. ఆ టైంలో తనకి ఇంకేమీ గుర్తులేదు. కేవలం దక్ష రూపం మాత్రమే కళ్ళ ముందు కనిపిస్తుంది. ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయింది. ఆ వయసులో అందరి ఆడపిల్లలు ఆలోచించేలా. కథ కొనసాగుతుంది.
ఇక్కడ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. చిన్న వయసులో భయంకరమైన సంఘటనల మధ్య చిక్కుకుపోయి అక్కడి నుంచి బయటపడి వచ్చింది భూమి. తన మానసిక సంఘర్షణని తను జయించాలి కదా. చిన్న వయసులోనే కొన్ని సంఘటనల వల్ల అవి తన మనసులో బలంగా నాటుకుపోవడం వల్ల ఎలా ఉంటుందనేది తెలుస్తుంది. ఎవరికైనా అలాగే ఉంటుంది కదా. ఆ వయసులో ఏదైనా కొన్ని జరగరాని సంఘటనలు జరిగితే ఆ మానసిక సంఘర్షణ నుంచి ఒక్క రోజులో ఎవ్వరూ బయటపడలేరు. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎంత ప్రేమగా చూసినా మనసులో నాటుకున్నది అంత తొందరగా పోదు. ఇందులో వచ్చే ప్రతి క్యారెక్టర్ కూడా ఇంపార్టెంటే. స్టోరీ అంటే ఒక హీరో హీరోయిన్ మాత్రమే కాదు, అందరూ ఉండాలి, అన్ని రసాలు ఉండాలి. తన మానసిక స్థితి తనని ఎలాంటి సంకట స్థితిలో పడేస్తుందో, దాని నుంచి ఎలా దక్ష బయటపడేస్తాడు అనేది చూస్తూ ఉండండి. మది కోరిన ప్రణయం. భూమి మది కోరిన ప్రణయం ఏంటి అనేది తనంతట తానుగా తెలుసుకోవాలి. అందమైన ప్రేమ కావ్యం చూడాలి కదా మీరు కూడా. నెక్స్ట్ రాబోయే అప్డేట్స్ అదే కీలకం. ఏదో నాకు వచ్చినట్టు పాట పాడేశాను, అది మాత్రం విని భయపడకండి యార్. కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి యార్. Thanks for watching and listening this video.